ఇంత పాపులారిటీ తెలియదు కానీ బట్ డెఫినెట్గా చాలా ఇప్పుడు బాంబే వెళ్ళినా ఢిల్లీ వెళ్ళినా చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు అండ్ చూడగానే అది గుర్తుపడుతున్నారు అండ్ ఎస్ పాపులారిటీ ఎంతో తెలియదు కానీ బట్ ఎక్కడికి వెళ్ళినా అప్పుడు గుర్తు ఫేస్ అయితే గుర్తుపడుతుంది మోడెస్ట్గా మాట్లాడుతున్నారు తెలుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ మీరు చాలా పెద్ద స్టార్ అయితే బాహుబలి మిమ్మల్ని నేషనల్ స్టార్ని చేసింది కర్ణాటకలో బస్సుల మీద మీ బొమ్మలు క్యాలెండర్ల మీద ఫోటోలు కేరళలో ఫ్యాన్స్ సంఘాలు వినాయల్ పోస్టర్లు గుజరాత్లో ఆటోల మీద మీ బొమ్మలు పరేడ్లో మీలాగా రెడీ అయ్యి ఫీట్స్ చేయడాలు తమిళనాడులో బస్సుల మీద ఫోటోలు అలాగే కటౌట్లు మహారాష్ట్రలో ఆటోల మీద గాలిపటాల మీద ఇక చిప్స్ ప్యాకెట్ల మీద అలాగే మీ బాహుబలితో టాటూలు వేయించుకోవడాలు వినాయక చవితి మండపాల గురించి చెప్పక్కర్లేదు ఎంతమంది వినాయకుళ్ళు బాహుబలి అయ్యారో మొత్తం మీద ఇలా నేషనల్ వైడ్ స్టార్ అవడం మీద మీ అభిప్రాయం అంటే ఎంత పెద్ద సక్సెస్ అయిన తర్వాత ఇలాంటివి జరుగుతూ ఆఫ్టర్ ఎఫెక్ట్స్ బాహుబలి అని ఎక్కువ దాన్ని సీరియస్ చేసుకోకూడదు సిఎస్ తీసుకోకూడదు అమ్మాయిలు పడి చచ్చిపోతున్నారు ఓలే మంచిది అయితే మోస్ట్ డిజైరబుల్ మ్యాన్ ఫస్ట్ సల్మాన్ ఖాన్ గారు సెకండ్ హృతిక్ రోషన్ గారు అండ్ థర్డ్ ఇస్ యోర్ మీ దట్స్ అమేజింగ్ ఓకే ఇట్స్ అంటే అంత పెద్ద సక్సెస్ అయిన తర్వాత ఇలాంటివి వస్తాయి మీ మీ సక్సెస్ని మనీ సీరియస్గా తీసుకోరా నేను హండ్రెడ్ తీసుకుంటాను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను కానీ దాని రిజల్ట్ ని చాలా సీరియస్ తీసుకున్నాను ఎందుకంటే అప్పుడు ఒక్కొక్కసారి ఏమవుందంటే సక్సెస్ ఆ వేవ్ లో ఉన్న ఫ్లో వేరు తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఏదైనా కొన్ని రోజులకు మారుతూ ఉంటుంది కానీ ప్రెసెంట్ ఈ స్టేజ్ లో ఈ సిచ్యువేషన్ లో పరిస్థితి ఇలా ఉంది దట్స్ వెరీ ఇట్ మేక్స్ మీ హ్యాపీ